హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను తెలుసు కదా మీ Nijayati Kanthu. ఈరోజు మంచి మంచి జాబ్స్ తీసుకొచ్చిన అండి. ఫ్రంట్ డెస్క్ ఎగ్జిక్యూటివ్ అండి, ఇంకోటి చూసుకుంటే రిసెప్షనిస్ట్ కూడా ఉంది, ఇంకోటి సెక్యూరిటీ సూపర్వైజర్ ఉంది, ఇంకొకటి సెక్యూరిటీ ఫీల్డ్ ఆఫీసర్ కూడా ఉంది. ఇవి మొత్తం హైదరాబాద్ జాబ్స్ అండి. మీకు ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు వేల సాలరీ నుంచి యాభై వేల సాలరీ వరకు నేను మొత్తం తీసుకొచ్చిన అండి. ఒకసారి చూసుకుందాము వీరి యొక్క లొకేషన్స్, మరి వీళ్ళకి ఎంతమంది కావాలి ప్రతి ఒక్కటి కూడా మనం ఫోన్ చేసి మరీ తెలుసుకుందాం. మనం సార్కి వీళ్ళ నంబర్స్ కూడా I have numbers, మనం ఫోన్ చేసి మరి ఎంతమంది కావాలి రిక్వైర్మెంట్ అవన్నీ ఇక్కడ రాసుకున్నా ఆల్రెడీ అక్కడ మెన్షన్ చేసినట్టు నేను రాసుకున్నా. మరి ఈ జాబ్స్ కన్ఫామా ఉన్నాయా లేదా మళ్ళీ ఒకసారి మనం ఫోన్ చేసి తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ చూ చూ చూడండి ఫ్రంట్ డెస్క్ ఎగ్జిక్యూటివ్ అండి. ఇది ఏం లేదు, చాలా సింపుల్. పన్నెండవ తరగతి, పదిహేనవ తరగతి, ఇంటర్ డిగ్రీ ఉండాలని చెప్తున్నారు. ఇరవై రెండు వేల సాలరీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. రిక్వైర్మెంట్ వచ్చేసి ముగ్గురు కావాలి. ఏజ్ లిమిట్ ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు. Education inter degree. Okay, ఇది విస్కో గ్రూప్ హైదరాబాద్లో ఉందండి. ఒక్కసారి మనం ఫోన్ చేసి తెలుసుకుందాము. యాక్చువల్లీ మనం నైట్ ఫోన్ చేస్తున్నాం కదండి, మరి నైట్ షిఫ్ట్ డ్యూటీ వాళ్ళకు ఉంటుందో మరి ఆఫీస్లో ఉంటారో ఇంటికాడ ఉంటారో తెలియదు కదా. ఇప్పుడు నేను సాయంత్రం ఏడున్నరకి చేస్తున్నా, వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ చేసినట్టే మనము.
आप जिस व्यक्ति को कॉल।
సరే, ఈ నంబర్ అయితే లేపుతలేరు. నేను ఈ నంబర్ మీకు ఇస్తాను, నేను కామెంట్ సెక్షన్లో ఈ నంబర్ నేను ఇస్తాను మీకు. మన వీడియోలో కామెంట్లో చూడండి, కామెంట్లో పోతే ఈ నంబర్ నేను మీకు ఇస్తాను, మీరు ఫోన్ చేయండి. ఓకే, ఇంకొకటి చూసుకుంటే రిసెప్షనిస్ట్ జాబ్ అండి. సాలరీస్ పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. రిక్వైర్మెంట్ గర్ల్ ఒకరు కావాలి, బాయ్స్ ఒకరు కావాలి. ఏజ్ లిమిట్ ఇరవై ఒక సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు. ఎడ్యుకేషన్ చూసుకుంటే ఇంటర్, టెన్త్, ఇంటర్ డిగ్రీ ఉండాలి. టెన్త్ అంటే కొంచెం ఇంగ్లీష్ రావాలి, ఇంగ్లీష్ రాకపోతే కష్టం అని చెప్తున్నారు. Vasans dental care, okay, Vasans dental care వీళ్ళకు కూడా ఒకసారి ఫోన్ చేసి చూద్దాము. హైదరాబాద్లోనే అండి ఇది. జీరో నంబర్లు అయితే నేను రాసుకున్నా, ప్రతి ఒక్క నంబర్లు కూడా నేను రాసుకున్నా. Hello,
Hello, good evening sir.
good evening madam, Vasanth's dental కేరా మేడం ఇది?
Yes sir. చెప్పండి sir, how may help you?
sir Actually ఇక్కడ మన అప్పీల్ చేశారు కదా ఇండీడ్లో, మన రిసెప్షనిస్ట్ ఒక్కరు కావాలని చెప్పేసి చెప్పారు కదా మేడం.
అవును సార్,
మరి ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉన్నాయా మేడం జాబ్స్?
ఉన్నాయి సార్. మీ రెస్యూమ్ వచ్చి ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి పెట్టండి.
ఓకే చెప్పండి మేడం.
అవునండి, triple eight
Triple eight.
triple ఈ ఈ నెంబర్కి పెట్టేయండి, మేము హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తాం.
Okay madam, thank you madam. Okay, thank you madam, thank you madam.
Welcome.
Okay. అబ్బా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి, ఎందుకంటే వీళ్ళు నంబర్ మేడం అయితే నంబర్ ఇచ్చింది, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ నంబర్ ఇచ్చింది. సో ఇమ్మీడియట్గా మీరు ఏం చేయాలి, ఈ కామెంట్ సెక్షన్లో ఈ నంబర్ నేను మీకు ఇస్తున్నా మన ఈ వీడియోలో చూడండి. ఓకే, మీరు షేర్ చేసినా చేయకున్నా ఈ నంబర్ మాత్రం నేను కామెంట్ సెక్షన్లో పెడుతున్నా. ఇక మీ ఇష్టం ఉంటే షేర్ చేయండి, మీ ఇష్టం ఉంటే లైక్ చేయండి, మీ ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే. ఎందుకంటే నాకు మీ సంతోషం ముఖ్యము. ఈ నంబర్ ఒకవేళ మీరు ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేసి ఒకవేళ మీరు సెలెక్ట్ అయ్యారు అనుకో, తర్వాత నాకు ఒక్కరు కామెంట్ చేయండి ఈ వీడియోకి, అన్న నేను సెలెక్ట్ అయినా నా నంబర్ డిలీట్ చేసి అని చెప్తే నేను నా కామెంట్ సెక్షన్లోకి నంబర్ అనేది డిలీట్ చేస్తాను. అంతేగాని ఇప్పుడు ఎవరన్నా సెలెక్ట్ అయిపోయారు అనుకో, పదే పదే వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటారు ఆ సార్ వాళ్ళకి, పాపం మనం ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. సో సో ఇప్పుడు మేడం ఎంత మంచిగా చెప్పింది, నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ ఆపర్చునిటీ మనము పొందినందుకు చాలా నాకు గర్వంగా కూడా కొంచెం అనిపిస్తుంది, ఎందుకంటే నేను మీకు హెల్ప్ చేస్తున్నా కదా, ఇక అది మీకు తెలిసి ఉండాలి. మరి నేను నిజాయితీగానే హెల్ప్ చేస్తున్నా లేదా, నా ఛానల్ పేరు నిజాయితీ పెట్టుకున్నా కానీ మరి మనిషి నిజాయితీ ఉన్నానా లేదా అని మీకు తెలియాలి. ఇంకొకటి చూసుకుందామండి, ఇది ఒకటి అయిపోయింది. ఇంకొక జాబ్ చూసుకుందాము. Security supervisor access equipment company. Okay, ఇది హైదరాబాద్లో ఉంది. సాలరీ చూసుకుంటే నలభై ఐదు వేల సాలరీ ఉంది. రిక్వైర్మెంట్ చూసుకుంటే ఇద్దరు కావాలి సెక్యూరిటీ సూపర్వైజర్స్. ఎడ్యుకేషన్ చూసుకుంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ ఇవి కావాలని చెప్తున్నారు. చూసుకుందాం ఒకసారి, మనం ఫోన్ చేద్దాం వీళ్ళకి. ఫోన్ ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేద్దాం.
Person you have called is speaking to someone else. You can wait or call again.
Sir ఎవరితో మాట్లాడుతున్నాడు, మనము ఇంకొక జాబ్ చూసే ప్రయత్నం చేద్దాం. సెక్యూరిటీ ఫీల్డ్ ఆఫీసర్ అండి.
ఇది స్క్వాడ్రన్స్ సెక్యూరిటీ సర్వీసెస్ కంపెనీ యొక్క పేరు. సాలరీ చూసుకుంటే యాభై వేల సాలరీ ఉంది. రిక్వైర్మెంట్ చూసుకుంటే బాయ్స్ నలుగురు కావాలి, అంటే మగవారు నలుగురు కావాలి. ఎడ్యుకేషన్ చూసుకుంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ అని వీళ్ళు ప్రొవైడ్ చేసారు. సాలరీ మాత్రం చాలా మంచిగా మనకు ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. యాభై వేల సాలరీ అంటే నయమే కదండి. ఎందుకంటే మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకి అంత పూర్తి వచ్చినా కానీ మస్తు సంతోషం, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాము. అసలు మీరు ఎందుకు భయపడతారు? జాబ్ అనగానే ఏదో జాబ్ నా కోసం కాదు, చదువుకున్న వారి కోసము, నేను ఎందుకు పోవాలి, నేను ఎందుకు ఇంటర్వ్యూకి పోవాలి అని చెప్పేసి మీరు అనుకుంటారు. అట్లా అనుకోవద్దు కదా. ఎందుకంటే మీరు పదవ తరగతి చదివినా, పన్నెండు చదివినా, ఎనిమిదో తరగతి చదివినా మీకు ఇంగ్లీష్ వచ్చింది అనుకో, అక్కడ సర్టిఫికేట్ కూడా పనిచేయయి. నేను వాస్తవం చెప్తున్నా. నేను అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను ఒక ఇంటర్వ్యూకి పోతే ఒక మేడం ఏం చెప్పింది తెలుసా, మీ ఫ్రెండ్ది ఇంటర్ సర్టిఫికేట్లా నీ పేరు ఎడిట్ చేసుకొని తీసుకురా. నేను చెప్పిన సీదా చెప్పిన, మేడం నేను పదవ తరగతి చదువుకున్నా, అది కూడా ఓపెన్ టెన్త్ చదివినా మేడం, నాకు ఇప్పుడు సర్టిఫికేట్లు ఏం లేవు మేడం, ప్రజెంట్ అయితే ఊర్లో ఉన్నాయని చెప్పిన. అవసరం లేదు, మీ ఫ్రెండ్ది ఫోన్ చెయ్యు, వాట్సాప్లో పెట్టుమాను ఏది ఇంటర్ సర్టిఫికేటు, దాన్ని నేను కంప్యూటర్లో పేరు చేంజ్ చేసుకొని రా, సిస్టంలో ఎవరన్నా చేసిస్తారు, పేరు చేంజ్ చేసుకొని రా అని చెప్పబట్టే. అంటే ఇట్లా చూడండి, అంటే హెచ్ఆర్ని నమ్మించి, అంటే హెచ్ఆర్ కింద మేడం అని చెప్పేసి ఉంటుంది. అంటే రియల్గా అట్లా జాయిన్ అయ్యారు, ఇద్దరు జాయిన్ అయ్యారు, అట్లా సీవీ ఎడిట్ చేసుకొని కూడా వాళ్ళ సర్టిఫికేట్లు ఎడిట్ చేసుకొని కూడా జాయిన్ అయిన వారు చాలామంది ఉన్నారు. ఎందుకు ఎందుకు జాయిన్ అయ్యారు మరి? మా మేడం ఎందుకు సెలెక్ట్ చేసింది? ముందు ఇంగ్లీష్లో క్వశ్చన్స్ అడిగింది, వాళ్ళు ఇంగ్లీష్లో సమాధానం చెప్పారు అందరు కూడా. సో అట్లాంటి వారిని తీసుకుంది. అక్కడ ఇంపార్టెంట్ ఏది? ఇంగ్లీషు. మనకు నాలెడ్జ్ ఉందా, స్కిల్స్ ఉన్నాయా అయితే తీసుకుంటారు. దీనికి మాత్రం అభ్యంతరం ఏం లేదు. సర్టిఫికేట్లు ఏందండి, కాగితాలు, ఈ కాగితాలు ఏం పని చేస్తాయండి? ఎందుకంటే మన తెలివితో పని, ఏదైనా కానీ మన తెలివితో పని. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, కాగితంతో ఏం పని బ్రో, నువ్వు గంత పెద్ద మాట అన్నావు అని అంటారు. ఇట్లా కూడా అంటారు. డిగ్రీలు డిగ్రీలు చదువుకొని ఒక్కొక్క దగ్గర ఇంత పెద్ద సర్టిఫికేట్లు ఉన్నాయి, కానీ ఇంగ్లీష్ చదవమంటే ఒక్క ముక్క రాదు. వాస్తవమా కాదు ఒకసారి మీరు చెప్పండి. ఇంగ్లీష్కి ఇది ఏందిరా బాబు అంటే ఏబీసీ ఇట్లా మెల్లగా చదువుతాడు. మళ్ళీ ఏం చదువుకున్నా అంటే డిగ్రీ పాస్ అయినా అంటాడు. నీ అవ్వ, నేను కళ్ళారా చూసిన, మస్తు మందిని చూసిన, డిగ్రీ ఎట్లా పాస్ అయ్యాడు రా భయ్, అవ్వ ఇంక ఇంగ్లీష్ వస్తలే అని చెప్పేసి మస్తు సార్లు అనుకున్నా. అట్లా అప్పుడు ఆడ సర్టిఫికేట్ ఏం పని చేసింది? నాలెడ్జ్ ఉండాలి అని నేను చెప్తున్నా. సో మనం ఏం దాకా వచ్చింది మనం ముచ్చట, సెక్యూరిటీ ఫీల్డ్ ఆఫీసర్. తప్పకుండా ఈసారికి మనం ఫోన్ చేద్దాం ఒకసారి. వీళ్ళకి ఫోన్ చేస్తే మరి squadrons security services field officer కావాలి, యాభై వేల సాలరీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
సెక్యూరిటీ ఫీల్డ్ ఆఫీసర్ కావాలండి.
Hello,
Hello, good evening sir.
इधर देखो भाई,
good evening, बोलिए कौन है?
Madam, squadrons security సర్వీసెసా మేడం?
gold तीन लाख पंद्रह हजार पाँच सौ।
సెక్యూరిటీ సర్వీస్, చెప్పండి.
नेकलेस और लॉकेट का
అయితే మనకు ఇండీడ్లో అప్పీల్ చేశారు మేడం, మన సెక్యూరిటీ ఫీల్డ్ ఆఫీసర్ కావాలని చెప్పేసి.
नीचे लगा
ఉమ్.
ఇప్పుడు ఆ వేకెన్సీ ఉందా మేడం, జాబ్ వేకెన్సీ?
जी एस टी का नॉन के मिली है।
లేదు లేదు, అది హోమ్ లైన్ కాదు మాది, అది వేరుంది. బై మిస్టేక్ అది నెంబర్ పడిపోయింది.
ఓకే, ఇండీడ్లో అప్పీల్ చేశారు కదా మేడం, మరి మీరు కదా?
లేదండి, జాబ్ అయితే లేదు.
टोटल गिरा ये।
ఆహా, లేదు లేదు.
Okay madam, okay madam. చూడండి మేడం ఏం చెప్పింది, బై మిస్టేక్లా మేము అట్లా అప్పీల్ అయితే చేసినామని చెప్పేసి చెప్పింది. సరే, ఈ సెక్యూరిటీ ఫీల్డ్ ఆఫీసర్ అయితే పోని, ఈ ఫ్రంట్ డిస్క్ ఎగ్జిక్యూటివ్, ఈ రిసెప్షనిస్టు, అలాగే సెక్యూరిటీ సూపర్వైజర్, ఈ మూడు జాబ్స్ అయితే మనకు ఓకే అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, నేను నంబర్ ఇస్తాను మీకు. ఇప్పుడు ఏంది, రిసెప్షనిస్ట్ అని రాసి వాళ్ళ నంబర్ ఇస్తా, సెక్యూరిటీ సూపర్వైజర్ అని రాసి వాళ్ళ నంబర్ ఇస్తా, ఫ్రంట్ డెస్క్ ఎగ్జిక్యూటివ్ అని చెప్పేసి రాసి మళ్ళీ వాళ్ళ నంబర్ కూడా నేను ఇక్కడ కింద మన కామెంట్ సెక్షన్లో పెడతా, చూడండి. మన ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక పది మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. జాబ్ లేని వారికి మీరు జాబ్ కల్పించిన వారు అవుతారు. ఓకే అండి, ఉంటున్నా మరి వీడియో అయితే.